హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. శ్రావణమాసం వస్తోంది కదా. శ్రావణమాసం అంటేనే పండగలు మొదలిక. ఈ మాసం చాలా ప్రత్యేకమైంది కదండి. కాబట్టి నేను ఇంటిని డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి అయితే మొదలుపెట్టేశాను. ఈ పనులన్నీ కూడా క్లీనింగ్ పనులు ఒక్క రోజుతో కంప్లీట్ చేద్దాము అంటే అస్సలు అవ్వదు. రోజుకి కొంచెం కొంచెం వర్క్ అనేది మనం చేసుకుంటాము. మండే నుంచి మనకి శ్రావణ మాసం స్టార్ట్ కదా, కానీ నేను ఇక రెండు రోజుల ముందు స్టార్ట్ చేశాను. కానీ నాకు మండే వరకు ఈ క్లీనింగ్ వర్క్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఇక అమావాస్య తర్వాత దేవుడి పటాలు అవన్నీ కూడా క్లీన్ చేద్దాము, పూజ రూము అని అనుకుంటున్నానండి. ఈలోపు ఇల్లంతా కూడా క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశాను. మార్నింగ్ మార్నింగే పిల్లలు స్కూల్కి అయితే వెళ్తారండి. వాళ్ళు సెవెన్ ఫిఫ్టీన్ అలా వెళ్ళిపోతారు. మా వారు కూడా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక టెన్ మినిట్స్ గ్యాప్లో ఆయన కూడా ఆఫీస్కి వెళ్తారు. సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు నాకు ఖాళీ టైం అనమాట. అందుకని కిచెన్లో కింద షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. కింద కబోర్డ్స్లో ఉన్నవన్నీ కూడా పెద్ద పెద్ద వెజల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా బయట పెట్టి కొన్ని కడగాల్సినవి ఉంటే కడిగేసి బాల్కనీలో పెట్టేసి క్లీన్ చేసుకున్నాను. One one and half hour టైంలో కింద కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఇక పైన షెల్ఫ్స్ ఉన్నాయి చూసారా, క్లీన్ చేస్తున్న షెల్ఫ్స్ అవి పైవన్నీ కూడా ఉంచేసాను అనమాట. వన్ సైడ్ పిల్లల లంచ్ బాక్సెస్ అవి ఉంటాయి, వన్ సైడ్ ఉప్పులు పప్పులు పెట్టుకునే డబ్బాలు ఉంటాయి. ఆ టైము ఎక్కువసేపు మనము దీని మీద క్లీనింగ్కే పెట్టుకున్నాం అనుకోండి, ఇక నాకు హెల్పర్ కూడా లేదు కాబట్టి మిగిలిన వర్క్స్ కూడా నేను చేసుకోవాలి. సో ఆ పనులు అంతటితో క్లీన్ చేసేసుకొని నీట్గా ఇల్లు చేశాను, తడిబట్ట పెట్టేశాను, తర్వాత గిన్నెలు వాష్ చేశాను, బట్టలు వేయాలి, ఆ పనులు ఉంటాయి కాబట్టి ఇక ఎయిట్ థర్టీ నైన్ వరకు మాత్రం కింద క్లీనింగ్ అదంతా కంప్లీట్ చేసుకొని ఇక ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. కొంచెం గ్యాప్ తీసుకున్నాను. దాని తర్వాత ఇప్పుడు మిగిలిన వర్క్ అనేది స్టార్ట్ చేశానండి. చిమ్నీకి అటు ఇటు రెండు షెల్ఫ్స్ ఉంటాయి. వాటినైతే నేను ఇప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేశాను. మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇలా షెల్ఫ్స్లో ఉన్నవన్నీ కూడా పింగాణివి పెట్టుకుంటానండి. కప్స్, తర్వాత గ్లాసెస్ అలాంటివి హ్యాండీగా ఉంటాయి అని చెప్పి ఇందులో పెట్టుకుంటాను. అవన్నీ కూడా తీసేసి పొడి క్లాత్తోనే నీట్గా తుడిచేసుకున్నాను. మనకి కబోర్డ్స్ డోర్స్ ఉంటాయి కాబట్టి లోపలికి ఎక్కువగా దుమ్ము అనేది వెళ్ళదు. అందుకని ట్వంటీ డేస్కి ఒక్కసారి, కాకపోతే సర్దేటప్పుడు అటు ఇటు అవుతాయి కాబట్టి నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. ఈ గ్లాసెస్ అవి ఎలా వాష్ చేయాలి, బాగా మెరిసిపోతూ ఉంటాయి కదా. ఎలా ఏంటి అనేది కమింగ్ సూన్ వీడియోస్ మీకు పోస్ట్ చేస్తాను, సో that మీకు కూడా యూజ్ అవుతుంది అని. కిచెన్లో ఎలాగో క్లీన్ చేసుకుంటున్నాను కదా, అలాగే ఈ స్విచ్ బోర్డ్స్ కూడా క్లీన్ చేస్తున్నానండి. స్విచ్ బోర్డ్స్ మీద ఎక్కువగా బంకతో కూడుకున్న దుమ్ము అనేది ఇంకా అలాగే అతుక్కుపోతుంది. అందుకని పొడి క్లాత్తోనే తుడుస్తూ ఉన్నానండి. కొంచెం పవర్కి సంబంధించింది కాబట్టి కేర్ఫుల్గా క్లీన్ అయితే చేయాలి, తడి లేకుండా చూసుకోవాలి. సో నేను పొడి క్లాత్తో అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక్కసారి తుడిచేసామనుకోండి స్విచ్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి పైన దుమ్ము తీసేస్తే సరిపోతుంది. ఇక అలా క్లీన్ చేసుకున్న తర్వాత తర్వాత ఇటు సైడ్ షెల్ఫ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. First three years back Tupperware use చేసేదాన్ని, బట్ అవి ఉన్నా కూడా కొన్ని బాటిల్స్ అయితే తెచ్చుకున్నాను.
కంటైనర్స్లో వేసి పెట్టుకుంటాను. ఇవంటే రెగ్యులర్గా యూసేజ్ కోసము, డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో తీసి చేసుకోలేం కాబట్టి.
యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. అవి కాకుండా చిన్న చిన్న బాటిల్స్లో వేసి బయట కూడా పెట్టుకుంటాను.
సరుకులన్నీ నిండుకున్నాయి అనుకో, అప్పుడు నీట్గా వాష్ చేసేసి కొంచెం సర్పు వాటర్లో టబ్బులో వాటర్ వేసి ఈ గ్లాస్ బాటిల్స్ అన్నీ ఉంచేస్తాను. తర్వాత నీట్గా వాష్ చేసేసి బాల్కనీలో ఒక క్లాత్ వేసి ఆరబెట్టేస్తాను. చేసి సరుకులన్నీ దీంట్లో వేసి పెట్టుకుంటాను. ఇక ఎలాగో మనం సరుకులు తెచ్చుకుంటూనే ఉంటాము, అలాంటి వర్క్ అప్పుడు చేసుకుంటాను కాబట్టి ఇప్పుడు నార్మల్గా షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది ఎప్పుడంటే అప్పుడే చేసుకుంటాను. పండగ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఓకే కిచెన్ అంతా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను.
నేను ఈ షెల్ఫ్లో వేసుకునే షీట్ వచ్చేసి పిల్లల బుక్స్కి కవర్ వేసుకుంటాం కదండి, ఆ కవర్ వేసుకుంటాను. ఇది చాలా బాగుంటుంది. ఏదైనా మరకలు పడినా వాష్ చేసినా పోతుంది, చూడ్డానికి కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట. మనం కబోర్డు మీద అలాగే పెట్టినట్టే ఉంటుంది. నాకైతే బాగా యూజ్ఫుల్ అండి. పిల్లలకి ఎక్కువైపోతాయి కదా కవర్స్, అలాంటప్పుడు నేను ఒక బండిల్ తీసుకొని ఇందులో నాకు తగిన విధంగా కట్ చేసి పెట్టుకుంటాను. న్యూస్ పేపర్స్ వేయడం వల్ల బొద్దింకలు వస్తాయండి. అది కాకుండా ఇలా వేసుకున్నారు అంటే మీరు షీట్ వేసుకున్నా కూడా కనిపించదు, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, అందుకని చూడ్డానికి కూడా లుక్ వైజ్గా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
అట్ the same time నీట్గా వెల్ ఆర్గనైజ్డ్గా కనిపిస్తుంది అనమాట షెల్ఫ్ కూడా. అలాగే క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. మనము సర్ఫ్ వాటర్లో వేసి క్లీన్ చేయొచ్చు. ఈజీగా మరకలు ఏమైనా ఉన్నాయి అంటే పోతాయి. అలా ఉన్న బాటిల్స్ అన్నీ కూడా ముందు కింద పెట్టేసుకొని బాటిల్స్ మీద ఏదైనా దుమ్ము ఉందంటే క్లీన్ చేసుకున్నాను. షెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేసేసి ఇప్పుడు వన్ బై వన్ బాటిల్స్ అన్నీ పెట్టేస్తున్నాను. ఈ సరుకులన్నీ కూడా ఫిల్ చేయాలండి. ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. నిన్న సరుకులు కూడా తీసుకొచ్చుకున్నాను. డైరెక్ట్గా మనం ఏవైతే కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు బాటిల్స్లో వేస్తాం కదా, డైరెక్ట్గా వెయ్యకుండా ఇందులో బిర్యానీ ఆకు కూడా వేసి సరుకులు వేసి పెట్టుకున్నాం అనుకోండి, అందులో పురుగు అనేది పట్టదు. ఇక బిర్యానీ ఆకు కూడా కొంచెం ఎక్కువగానే తెచ్చుకొని బాటిల్స్లో పట్టే విధంగా కట్ చేసి పెట్టుకొని అప్పుడు సరుకులతో వేసి పెట్టుకుంటాను. సో టైం పడుతుంది కదా, ఈవినింగ్కి అయితే పెట్టుకున్నాను ఆ పనినైతే. నేను మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేస్తే పిల్లలు కూడా వచ్చే టైం అయింది. వీడియో చాలా లెంతీగా వచ్చిందండి, అందుకని కట్ చేసి కట్ చేసి చాలా తక్కువ టైం అయితే తీసుకొచ్చాను. అంతే కదా, కిచెన్ క్లీనింగ్ అనేది పది నిమిషాలు లేదా అంటే ఒక ఇరవై నిమిషాలు చూపిస్తాం, కానీ ఎంత టైం పడుతుంది అది మీకు కూడా తెలుసు కదా. ఈ షెల్ఫ్ కూడా సర్దేసుకున్నానండి నీట్గా. ఆ పోపు దినుసులు పెట్టి ఉంటుంది కదా, అందులో కూడా అడుగునేమైనా పడిపోతూ ఉంటాయి. మనము ఆ జీలకర్ర ఆవాలు తీసేటప్పుడు అవి కూడా ఒక్కసారి తుడిచేసుకొని నీట్గా సర్దేసుకున్నాను. ఈ షెల్ఫ్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి కట్లరీ డ్రా మొత్తం డీప్ క్లీన్ చేస్తున్నానండి. కిచెన్ ఎప్పుడు క్లీనింగ్ జరుగుతూనే ఉంటుంది. మంత్లీ వన్స్ చేసుకోవాల్సిందే. ఈ మంత్ చేసాము, నెక్స్ట్ మంత్ చెయ్యలేము అంటే కిచెన్ నీట్గా ఉండదు. కిచెన్ని ఎప్పుడు హైజీన్గా మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. నేను డీప్ క్లీన్ అంటే పండగలప్పుడు చేసుకుంటాను, కానీ మిగిలినప్పుడు పై పైన అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. చిన్న చిన్న డ్రాస్, తర్వాత షెల్ఫ్స్ ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒక పది నిమిషాలు టైం దొరికినా కూడా ఒక షెల్ఫ్ క్లీన్ చేయడానికైతే ట్రై చేస్తాను. అలాంటప్పుడు ఏంటంటే ఎక్కువగా మనం కష్టపడిపోవాల్సిన అవసరం ఉండదు కిచెన్లో. At the same time kitchen కూడా చాలా నీట్గా కనిపిస్తూ ఉంటుంది.
ఇలా ఈ డ్రాలో ఉన్నవన్నీ కూడా స్పూన్స్, స్పాచులాస్, ఫోక్స్ అవన్నీ తీసి బయట పెట్టుకున్నాను. తర్వాత ఇందులో కూడా చిన్న చిన్నవి సైజెస్ వైజ్గా నేను ఈ షీట్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక్కొక్కసారి నీట్గా మురికైపోయింది అనుకోండి, వాష్ చేసేస్తాను. చెప్పాను కదా, ఒక టబ్లో సర్ఫ్ వాటర్లో ఈ షీట్స్ ఉంచేస్తాను. బాగా నానిపోయాయి అనుకోండి, వాష్ చేయడానికి మనకు ఈజీగా ఉంటుంది. ఎటువంటి జిడ్డు మరక అది లేకుండా ఓన్లీ దుమ్ము పట్టింది అనుకోండి, ఇలా పొడి క్లాత్తో క్లీన్ చేసేస్తాను. చాలా నీట్గా ఉంటుంది. రీసెంట్గా పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యే ముందే డీప్ క్లీన్ చేశానండి కిచెన్ని. సరే, కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ మంత్ అలా అవుతుంది. కిచెన్ అయినా నీట్గానే ఉంటుంది. చెప్పాను కదా, ట్వంటీ డేస్కో టెన్ డేస్కో అలా ఒకసారి చూసుకుంటాను, అటు ఇటు అయిపోతూ ఉంటాయి కదా. మార్నింగ్ హడావిడిగా వంట చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు వీక్లీ వన్స్ టెన్ డేస్కో అలా నాకు కుదిరినప్పుడు మాత్రం నీట్గా సర్దేసుకుంటాను. అందుకనే చూసారు కదా, అస్సలు జిడ్డు అది లేకుండా చాలా నీట్గా ఉంటుంది. కొంచెం కొంచెం పార్ట్స్లో క్లీన్ చేసామనుకోండి, డ్రాస్ కానీ లేకపోతే షెల్ఫ్స్ కానీ, ఇలా పండగలప్పుడు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు, మనం ఎక్కువ అలసిపోము కూడా. నేను ఈ డ్రాస్లో షెల్ఫ్స్లో వేసుకున్న షీట్స్ ఉన్నాయి కదా, వాటిని ఫ్రిడ్జ్లో కూడా యూజ్ చేయొచ్చండి. బాగుంటున్నాయి, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి అన్నమాట. అది నచ్చింది నాకు మెయిన్గా. చూడంగానే మనకు నీట్గా కనిపిస్తాయి. ఇలా కవర్స్ కూడా నీట్గా తుడిచేసానండి దుమ్ము లేకుండా. అలాగే వాటి ప్లేస్లో వాటినైతే ముందు పెట్టేసి, ఇప్పుడు ఏవైతే తీసి బయట పెట్టుకున్నాను కదా స్పాచులాస్ అవన్నీ కూడా సర్దేసుకుంటాను. ఇక మనకి ఈ డ్రాలో కూడా సపరేట్ సపరేట్గా చిన్న చిన్న పార్టీషన్స్ లాగా వచ్చాయి కాబట్టి ఇందులో నీట్గా ఇలా ఆర్గనైజ్డ్గా సర్దుకున్నానండి. ఒక మెడిసిన్ కూడా పెట్టాను, చూసే ఉంటారు కదా. అదేంటంటే మనకు కిచెన్లో ఉన్నప్పుడు వేలు ఏదైనా కాలిన కామన్ కదా మన లేడీస్కి, అటు ఇటు ఇలా ఫోర్ బర్నర్స్ ఉన్నాయంటే మాత్రం వెనక సైడ్ వండేటప్పుడు లాస్ట్ బర్నర్ మనం తీసేటప్పుడు కానీ లేకపోతే అన్నం పొంగొస్తున్న ఆ సెగ తగిలిన చేతులు కాలుతూ ఉంటాయి. సో అందుకని బర్నర్లు కూడా అక్కడే పెట్టుకున్నాను, నాకు ఈజీగా ఉంటుంది కదా అని. తర్వాత చాప్ బోర్డు క్లీన్ చేస్తున్నానండి. రెగ్యులర్గా అయితే కుదరట్లేదు, నీట్గా వాష్ చేసి అయితే పెట్టేస్తున్నాను. కానీ చాప్ బోర్డు అంత ఘాట్లు పడున్నాయి అన్నమాట. అది నీట్గా ఈవెన్గా ఉండాలి అంటే కొంచెం ఆయిల్ వేసి తుడిచేసి కొంచెం ఆరబెట్టేస్తున్నాను. అలాంటప్పుడు ఏంటంటే చాప్ బోర్డు కొత్త దానిలాగా మెరిసిపోతుంది. ఒక టిష్యూ తీసుకొని ముందుగా రబ్ చేస్తున్నానండి. కొంచెం మనం కుకింగ్ ఆయిల్ వేసుకొని రబ్ చేసాము అంటే చూడండి ఎంత షైనింగ్గా కొత్త దానిలాగా మెరిసిపోతూ ఉంటుంది. ఇక కొంచెం సేపు అలా ఎండబెట్టేసాను అనమాట. ఆరిపోతే నెక్స్ట్ డే ఏంటంటే వంట చేసే ముందు ఒక్కసారి వాష్ చేసామంటే నీట్గా ఉంటుంది. ఎందుకు వాష్ చేయాలి అంటే ఇప్పుడు టిష్యూతో తుడిచాను కదా, పార్టికల్స్ ఏమైనా ఉండిపోతాయి అని. చూసారు కదా నా వేలుకు అలా తగులుతూ ఉన్నాయి. ఆరిన తర్వాత వాష్ చేసేస్తే నెక్స్ట్ డేకి నీట్గా ఉంటుంది. చూడండి ఈ కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఇంకా అవన్నీ ఘాట్లు ఘాట్లుగా తెలిస్తే బాగోదు కదా, అందుకని. తర్వాత వచ్చేసి ఆయిల్ టిన్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఆల్మోస్ట్ ఇక అన్ని షెల్ఫ్స్ అయితే క్లీన్ అయిపోయినట్టే. ఫైనల్గా అయితే ఇక ఆయిల్ టిన్ క్లీన్ చేస్తాను. ఆయిల్ టిన్ కూడా అంతే అండి, ఆయిల్ ప్యాకెట్ వేసి పెట్టుకునే ముందు క్లీన్ అయితే చేసి పెట్టుకుంటాను. ఈ ఆయిల్ టిన్ అయితే క్లీనింగ్ మస్ట్ అండ్ should. జిడ్డు పట్టింది అనుకోండి క్లీన్ చేయడం మన వల్ల అవ్వదు. అందుకే నేను కొంచెం బియ్యపిండి తీసుకొని ఎక్కువగా ఈ క్యాప్కి ఆయిల్ పట్టుంటుంది కదా, సోప్తో క్లీన్ చేయాలన్నా కూడా జిడ్డు జిడ్డుగా ఉంటుంది, వేడి నీళ్ళతో క్లీన్ చేయాల్సి వస్తుంది అనమాట. అందుకని నేనేం చేస్తున్నానంటే ముందుగా బియ్యపిండిని ఏదైతే జిడ్డు పట్టుందో మొత్తం తీసేస్తున్నానండి. మనం బాగా పిండేసి రబ్ చేసామనుకోండి ఆ జిడ్డంతా పోతుంది. చూపిస్తాను మీకు వీడియోలో. రైస్ ఫ్లోరే కాదండి, గోధుమ పిండితో అయినా క్లీన్ చేయొచ్చు. చూసారు కదా, ఏదైనా ఎనీ ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ముందైతే జిడ్డుని తీసేస్తూ ఉన్నాను. దాని తర్వాత మనము సోప్తో క్లీన్ చేసామనుకోండి వేడి నీళ్ళు కూడా అవసరం లేదు. మరీ ఎక్కువగా జిడ్డు పట్టిందంటే మాత్రం వేడి నీళ్ళతో వాష్ చేయాలి. నేను ఎప్పటికప్పుడు ఈ టిన్ అనేది టప్పర్వేర్ యూస్ చేస్తానన్నమాట, క్లీన్ చేసుకుంటాను. చూసారు కదా ఈ విధంగా నేను బియ్యపిండి యూస్ చేస్తున్నాను. మీరు గోధుమ పిండి అయినా మైదా పిండితో అయినా క్లీన్ చేయొచ్చు. ఇలా ముందైతే జిడ్డు పట్టిందంతా కూడా తీసేస్తున్నానండి. తీసేసి సోప్తో నీట్గా రుద్ది వాష్ చేసామనుకోండి కొత్త దానిలాగా మెరిసిపోద్ది అనమాట. ఇక అడుగున కూడా పిండి అయితే వేసి పక్కన పెట్టున్నాను. దాని తర్వాత సోప్తో క్లీన్ చేస్తున్నానండి. ఇలా క్లీన్ చేస్తే జిడ్డు లేకుండా కొత్త దానిలాగా మెరిసిపోద్ది. ఇదొక టిప్ నా తరపున, మీకు తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఇక వాష్ చేసేసాను కదా, ఇది కూడా పక్కన పెట్టేస్తే తర్వాత బాల్కనీలో అయితే పెట్టేస్తాను.
ఇలా కిచెన్ క్లీన్ చేస్తున్నాను కదా, దీని తర్వాత నేను బూజులన్నీ కూడా తీయాలండి. బూజులు క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ బాల్కనీలో క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎండ విపరీతంగా ఉంటుంది. ఒక్కొక్క రోజు ఎండ వస్తుంది, ఒక్కో రోజు వర్షం వస్తుంది. ఎండ వస్తే ఇలా లైటింగ్కి కనిపించదనమాట ఎక్కువగా. టైం అయితే ఫోర్ అలా అవుతోంది ఈవినింగ్. టెడ్డీ అయితే వచ్చింది టయానికి. కిచెన్లో అయితే మొత్తం ట్రైపాడ్ పెట్టి నేనే వీడియో తీసుకున్నాను. అదనమాట. ఇక బాల్కనీలో అయితే క్లీన్ చేస్తున్నానండి. దీంతో పాటు కొన్ని వర్క్స్ కూడా చేశానన్నమాట. ఇక కొంతవరకే వీడియో అనేది తీసానులేండి, మొత్తం వీడియో అయితే తీయలేదు. ఇలా చీపురుతోని తీసేస్తానండి. బూజులు అవి ఎక్కువగా ఉండవు, చెప్పాను కదా ఎప్పుడు పని అప్పుడు నేను క్లీన్ చేసుకోవడం వల్ల ఎక్కువగా బూజులు తర్వాత దుమ్ము అనేది పట్టదండి. రెగ్యులర్గా క్లీనింగ్ అనేది చేస్తూనే ఉంటాను కాబట్టి నాకు పండగలప్పుడు ఏంటంటే ఎక్కడైనా బూజు కనిపించినా అలా క్లీన్ చేస్తూ ఉంటాను. కొంచెం హైట్గా ఉంది కదా, సోఫా అయితే ఎక్కేసి నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇంకా కొంచెం ఫ్యాన్స్ ఒకరోజు క్లీన్ చేయాలి, కబోర్డ్స్ ఒకరోజు క్లీన్ చేయాలి, అలా ఇంకా టైం అయితే పడుతుంది. ఇలా క్లీన్ చేసుకుంటున్నానని మాత్రం కొంచెం వీడియో తీసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక మెయిన్ డోర్ అండి. ఈ డోర్కి ఇక పండగలు వస్తే కంపల్సరీగా పసుపు బొట్లు పెట్టుకుంటాం కాబట్టి డోర్ నీట్గా అయితే ఉంచుకుంటాను. ఇలా తుడవంగానే ఎంత దుమ్ముందో చూసారా? అలా డోర్ని మాత్రం కొలిన్ వేసి నీట్గా తుడుచుకుంటున్నానండి. ఇలా కొలిన్ వేసి తుడుచుకుంటే డోర్ మెరిసిపోద్ది అనమాట, కొత్త దానిలాగా. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది కదా, ఎండింగ్ మాత్రం ఇంకా ఎన్ని రోజులు ఫోర్ డేస్ అవుతుంది అని అనుకుంటున్నాను, మరి చూడాలి. ట్యూస్డేకి అయితే ఇల్లంతా మెరిసిపోద్దండి. ఒకే రోజు ఇల్లంతా పీకి పందిరేసి క్లీన్ చేయాలంటే అస్సలు అవ్వదు. అందుకనే రోజు కొంచెం కొంచెం క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. డోర్ క్లీనింగ్ తర్వాత ఇంట్లో ఉన్న డోర్ మ్యాట్స్ అన్నీ తీసి వాషింగ్ మిషన్లో అయితే వేయాలండి. తర్వాత బెడ్షీట్స్, కర్టన్స్ ఇలా వన్ బై వన్ పనులు అయితే ఇక సాగుతూనే ఉంటాయి. ఇప్పుడైతే బూజులు అవి తీసాను కాబట్టి కిందంతా దుమ్ము ఇసుకగా ఉంటుంది కాబట్టి ఇంటిని ఒక్కసారి ఊడ్చేసి ఒక్కసారి హాల్ కిచెన్ అయితే తడిబట్ట పెట్టేస్తానండి. చూశారు కదండి వీడియోనైతే. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ని వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.